అండి, welcome back to Lucky's kitchen world. అందరూ బాగున్నారా? నేను కూడా చాలా చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా మన వీడియోస్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ అయితే చేయండి. కంపల్సరీ లైక్ అయితే ఇవ్వడం మర్చిపోకండి, పిల్లల కోసమైనా. ఈ పిల్లలైతే నిజంగా ఎంత ఎక్సైటింగ్ ఫీల్ అయిపోయారో అనమాట వీడియో తీస్తున్నప్పుడు. అందుకనే ఈ వీడియో పెడుతున్నాను, ఇంకా వేరే అర్థాలు ఏం తీయకండి. ఇంకా నేనైతే మా లక్కోడ్ స్కూల్కి వెళ్ళాను. ఇంకా లక్కోడ్ స్కూల్లో సైన్స్ డే అయితే సెలబ్రేట్ చేస్తున్నారనమాట. నిజంగా పిల్లలు చేశారండి, ఒక్కొక్కరు ఒక్కొక్క ప్రాజెక్ట్ అనమాట. దాని గురించి పోటీ పడి మరీ ఒక్కొక్కరు వాళ్ళ ప్రాజెక్ట్ గురించి చెప్పడానికి, ఎక్స్ప్లెయిన్ చేయడానికి, ఆంటీ ఇలా రండి మా ప్రాజెక్ట్ చూడండి ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేస్తామని చెప్పి పిలిచి మరీ వాళ్ళ ప్రాజెక్ట్ గురించి ఒక్కొక్కరు ఎక్స్ప్లెయిన్ చేస్తూ నిజంగా చెప్పారండి. చాలా చాలా బాగా చెప్పారనమాట. నాకైతే చాలా బాగా అనిపించింది. ఎందుకు అంటే నేను చదువుకునేటప్పటికి ఇలాంటి ప్రాజెక్టులు అవి లేవన్నమాట. అంటే మేబీ ఉండొచ్చు, ఇంగ్లీష్ మీడియంలో ఉండొచ్చు. నేనైతే ఎల్కేజీ టు ఫిఫ్త్ క్లాస్ వరకు ఇంగ్లీష్ మీడియంలోనే చదివాను. తర్వాత హై స్కూల్ నుంచి గవర్నమెంట్ స్కూల్లో చదివాను అనమాట. అప్పుడైతే నేను టె టూ థౌజండ్ టెన్త్ బ్యాచ్ అనమాట. నాది టెన్త్ టెన్త్ క్లాసు. ఆ టైంలో ఉన్నది లేది లేనిది అనేది మీకు అర్థమవుతుంది. అప్పట్లో అయితే నాకైతే ప్రాజెక్టులు లేవు. తర్వాత ఇంటర్ దగ్గర నుంచి ప్రాజెక్ట్స్ అయితే ఉండేవన్నమాట. ఇలాంటి సైన్స్ డేలు అవి ఏమి ఉండేవి కాదండి. ఏం ఏం సెలబ్రేట్ చేసేవారంటే టీచర్స్ డే అయితే బాగా గుర్తనమాట. టీచర్స్ డే రోజు ఉదయం నుంచి సాయంత్రం వరకు చుట్టుపక్కల ఇల్లు ఉంటాయి కదా, ఇంటి దగ్గర చెట్లు ఉంటాయి కదా, పూల చెట్లు, అవన్నీ కలెక్ట్ చేసేసుకొని చక్కగా పూల దండలు గుచ్చేసి సాయంత్రం ప్రోగ్రామ్కి అంటే టీచర్స్ అందరికీ కూడా దండలు వేసి సన్మానం చేసి వాళ్ళకి స్పీచ్ ఇచ్చేవాళ్ళు అనమాట. అదొకటి బాగా గుర్తుంది నాకు. ఇదొకటి బాగా సెలబ్రేట్ చేసేవారు. చిల్డ్రన్స్ డే కానీ, ఇలా సైన్స్ డేలు కానీ, మ్యాథ్స్ డేలు కానీ ఏమి ఉండేవి కాదు. నార్మల్గా ఏమో ఇంగ్లీష్ మీడియం స్కూల్లో చదివే వాళ్ళకి ఉండేవేమో, మాకైతే ఉండేవి కాదనమాట. నాకైతే ఇవి పిల్లలు చేయడం చూసి, వీళ్ళ నిజంగా వీళ్ళ ప్రాజెక్టులు చూసి చాలా బాగా అనిపించింది. ఎవరికి నచ్చినట్టు చిన్నదో పెద్దదో ప్రాజెక్ట్ అనేది వాళ్ళ చేతులతో వాళ్ళు చేసి వాటిని ఎక్స్ప్లెయిన్ చేస్తూ చెప్పడం దాంట్లో చాలా చాలా హ్యాపీ ఫీల్ అయ్యారు వాళ్ళు. ఇంకా నేను వీడియో తీస్తుంటే చాలా ఎక్సైట్మెంట్గా ఫీల్ అయ్యారు. ఆంటీ వీడియో పెట్టండి ఆంటీ పెట్టండి ఆంటీ అని చెప్పి వీడియో తీస్తుంటే వాళ్ళు చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. అందుకని వీడియో తీశాను, లేకపోతే నేను నార్మల్గా చిన్న షార్ట్ తీసి పెడదాం అనుకున్నాను. లాంగ్ వీడియో వాళ్ళ హ్యాపీనెస్ కోసం తీశాను అనమాట. వాళ్ళ ఫేస్లో హ్యాపీనెస్ చూస్తుంటే కనీసం వీడియో చూసుకుని హ్యాపీ ఫీల్ అవుతారు కదా వాళ్ళు. వాళ్ళు చేసింది వీడియోలోకి వచ్చింది, అందరూ చూస్తున్నారన్న హ్యాపీనెస్ వాళ్ళకి ఇద్దాం కదా అని చెప్పి వీడియో తీశాను. దీంట్లో మళ్ళీ తప్పులు నానా అర్థాలు వేరే రకంగా అర్థం చేసుకుని కొంతమంది పిల్లలన్నీ కూడా చూడరు అనమాట, వేరే వేరే కామెంట్స్ కమర్షియల్ చేసేస్తారు దీన్ని, అందుకని చెప్తున్నాను.
వీడియో తీసేది పిల్లల కోసమైనా మేడం పర్మిషన్ కూడా ఉండాలి కదా అని చెప్పి మేడం వీడియో తీసుకోవచ్చా అని అడిగాను. మేడం అయితే నాకు పర్మిషన్ ఇచ్చారనమాట. అయ్యో తీసుకోండి పర్వాలేదు అని చెప్పి అందుకనే నేను వీడియో అయితే తీసానమాట. ఇంకా ఇక్కడ చూడండి, నాకు బుల్లి డాక్టర్ అమ్మ బీపీ చూస్తుంది, చెక్ చేస్తుంది. బీపీ అయితే లోలో ఉంది, అంటే పిల్లలందరినీ చూసిన ఆనందంలో బీపీ డౌన్ అయిపోయింది అనమాట. నాకు నిజంగా చాలా హ్యాపీగా అనిపించిందండి. ప్రతి ఒక్కరి ముఖాల్లో చాలా ఎక్సైట్మెంట్ అనమాట. ప్రతి ఒక్కరూ చాలా మంచిగా ఎక్స్ప్లెయిన్ చేశారు. వీళ్ళందరూ కూడా ఫ్యూచర్లో మంచి భవిష్యత్తు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను పిల్లలందరికీ. అలాగే మా లక్కోడు కూడా వచ్చే సంవత్సరంలో ఇలా మంచి ఎక్స్పెరిమెంట్ అంటే ఒక ప్రాజెక్ట్ చేసి ఇలా అందరి ముందు నుంచుని చెప్పాలి, అదొక కోరిక అనమాట. మేడంకి చెప్తే అయ్యో ఇంతకు కాదండి లక్కోడే ముందు ఉంటుంది దాంట్లో అని చెప్తున్నారనమాట. మేడమ్స్ అందరితోని ఒక వీడియో అయితే తీసుకున్నాను. నిజంగా మేడమ్స్ అయితే చాలా ఫ్రీగా ఉంటారండి, చాలా ఫ్రెండ్లీగా కూడా ఉంటారు. Thank you ma'am, పిల్లల సంతోషాన్ని వీడియో రూపంలో తీస్తానంటే ఒప్పుకున్నందుకు అందరికీ చాలా చాలా thanks. ఇంతే వీడియో, మళ్ళీ వీడియోలో కలుద్దాం. Thanks for watching. Bye.